పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగును పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గొల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
రక్తబంధమాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్చంగా ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
ఎస్ఆర్ఎస్పి కంప్లీట్ చేయాలి కదా ప్యాకేజ్. నేను అనేది మిషన్లో రావటం కాదు, పని కంప్లీట్ కావటం. మీకు ఏదైనా పేమెంట్ రావాలంటే వర్క్ కంప్లీట్ కాకుండా ఒక రూపాయి ఇవ్వరు. పోయినసారి ఎవరు మీ ఎవరు వచ్చారు? మీరు కాదు వచ్చింది, నీతో పాటు ఫాదర్ వచ్చారు. వెరీ క్లియర్ చెప్తున్నా, వర్క్ కంప్లీట్ కాకుండా మీకు డబ్బులు ఇవ్వను. మీ స్కోప్లో ఉన్న వర్క్ అంతా కంప్లీట్ చేయండి, ఒక రూపాయి కూడా ఆపను, ఇప్పిస్తాను. ఓకే, పుష్ చేసుకోండి. నాకేం మీ మీద కోపం లేదు, వర్క్ కావాలి నాకు, రైతులకు నీళ్ళు ఇవ్వాలి. ఎన్ని సంవత్సరాలు చెప్ప, ఎన్ని 15 ఏళ్ళు అయింది అగ్రిమెంట్, ఎన్నాళ్ళు పెట్టుకుంటాం? నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. స్పీడ్ కంప్లీట్ చేయి. మొక్కలు గిక్కలు ఉంటే క్లియర్ చేసుకో. చేపిస్తా. కాలం నీళ్ళు వస్తున్నాయి లేవా? నీకు కూడా వస్తాయి పో, నీకు కూడా వస్తాయి పో.